Hey guys,
welcome back. So ఈరోజు నేనైతే గుత్తి వంకాయ చేస్తున్నా. సో ఎలానో చూసేయండి. సో నేనైతే ముందుగా వాటర్ తీసుకున్నాను, అందులో కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు వంకాయల్ని కొంచెం కడుక్కొని మళ్ళీ వచ్చేస్తా. నేనైతే ఫస్ట్ ఒకసారి వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ మనం కట్ చేసి ఇందులో ఒక్కొక్కటిగా వేసేద్దాం. ఇప్పుడు నేనైతే ఇవి వాటర్లో వేసేసాను. ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి మనం అంతలోపు మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి, గార్లిక్, ఇంకా అలాగే నేనైతే ఇందులో బిర్యానీ ఆకు వేస్తున్నా. సో టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి. ఇంకా అలాగే కొంచెం చెక్క, ఒక మూడు లవంగాలు, కొంచెం సోంపు, ఇంకా అలాగే మనం శనక్కాయ పప్పులు కూడా వేయాలి ఇందులో. సో నేనైతే ఇవి తీసుకున్నా. సో ఇవి మిక్సీ పట్టేద్దాం. ఇందులో గసగసాలు కూడా యాడ్ చేయాలి. నేనైతే నా దగ్గర అవైలబుల్ లేదని యాడ్ చేయడం లేదు. సో ఇప్పుడు ఇవి వేసాం కదా. సో ఇందులోనే మనం వన్ ఆనియన్ లేదా వన్ అండ్ హాఫ్ ఆనియన్, ఇంకా అలాగే టూ టమాటోస్ వేస్తున్నా. సో ఇవి వేసి మెత్తగా గ్రైండ్ పట్టాలి. పేస్ట్ అయితే ఇలా వచ్చింది. సో ఇప్పుడు మనం తిరబాతు పెట్టేద్దాం. ఇప్పుడు మనం పోపు పెట్టేద్దాం. సో ముందుగా స్టవ్ వెలిగించి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా two table spoon two table spoons oil వేసుకోండి. సో అది కొంచెం హీట్ ఎక్కాక ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది వేసుకోండి. మసాలా కొట్టేటప్పుడే స్మెల్ అయితే కొంచెం బాగా వచ్చింది. సో ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, బాగా వస్తుంది. సో ఇప్పుడు కొంచెం మిక్స్ చేయండి. ఇందులో ఎండు కొబ్బరి వేసాం కదా, సో అది పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేయాలి. కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. సో మనం ఇది ఫ్రై అయ్యేలోపు అంతలోపు మనం చింతపండు నాన వేసుకున్నాం. సో ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి.
మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. అంటే కొంతమంది వంకాయలు కిలో తీసుకుంటారు, కొంతమంది హాఫ్ కేజీ, కొంతమంది కాల్ కిలో అలా తీసుకుంటారు కదా. సో నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకున్నా. సో దానికి ఈ చింతపండు వేస్తున్నా. సో ఇది మా బాగా మ్యాష్ చేసేసి మనం వేస్టేజ్ని పక్కన పడేద్దాం. టైం కొంచెం కలిసి వస్తుంది అంతే. అంతలోపు ఫ్రై అయ్యేలోపు ఆ మసాలా మనం ఇది ఇలా బాగా చేసుకుంటే సరిపోతుంది. ఇది దాన్ని పడేద్దాం వేస్టేజ్. ఒకసారి ట్రై చేశాను నేను గుత్తి వంకాయ, కానీ ఫెయిల్ అయిపోయింది. సో మళ్ళీ సెకండ్ అటెంప్ట్ అనమాట ఇది. సో ఇదైతే మనకి టామరిన్ జ్యూస్ లాగా. సో ఇప్పుడు మనం అంతలోపు దాన్ని ఫ్రై చేద్దాం. నేనైతే కుక్కర్లో చేస్తున్నా ఈసారి. అంతకుముందు అయితే కొంచెం పల్చగా ఉండే ప్యాన్లో చేశాను. సో మాడిపోయింది ఎక్కువ. సో మీరు కూడా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలబెడుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. సో ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నా కాబట్టి కొంచెం ఇది మందంగా ఉంది. సో ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేద్దాం ఇందులో. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని బాగా కుక్ చేద్దాం. సో అంతలోపు స్టే ట్యూన్. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, అందులోనే టేస్ట్కి సరిపోయినంత కొంచెం సాల్ట్, ఒకవేళ స్పైసీనెస్ ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించుకోండి కారం. నేనైతే ఇది కొంచెం సరిపోతుంది నాకు. సో ఇంకా కొంచెం ధనియాల పొడి వేసి ఇంకా మిక్స్ చేయండి. ఇది కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి. చిల్లీ పౌడర్ ఇంకా అలాగే ధనియా పౌడర్. వన్ మినిట్ తర్వాత అందులోనే నేనైతే చిల్లీస్ కూడా యాడ్ చేస్తున్నా, గ్రీన్ చిల్లీస్. ఇది మన ఓన్ రెసిపీ కాదు, వీడియోలో చూసింది. డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి నేను మిక్స్ చేసే సౌండ్ కూడా వస్తుంది. సో ఇంకా అలాగే పక్కన నాయిస్, వేరే నాయిస్ వస్తుంది, సో అడ్జస్ట్ అయిపోండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత సో ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా సాల్ట్ వాటర్లో, ఆ వంకాయలను వేసేద్దాం.
వంకాయలు చూసి వేసుకోండి, లేకుంటే కొన్ని కొన్నిసార్లు పురుగులు ఉంటాయి. సో ఇప్పుడు కొంచెం దీన్ని మిక్స్ చేసి టామరిన్ వాటర్, ఇందాక మనం మిక్సీ పట్టాం కదా, సో అందులో కొంచెం పేస్ట్లో వాటర్ పోసేసి, అంటే లాస్ట్లో ఉంటుంది కదా, సో ఆ వాటర్ పోసేసా. సో ఇంకా కొన్ని యాడ్ చేద్దాం. సో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసాను. సో ఇప్పుడు కొంచెం మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాం, చూద్దాం ఎలా వస్తుందో అని. ఇప్పుడే కొంచెం స్పైసీనెస్ చూసుకొని ఇప్పుడే వేసుకుంటే కొంచెం బెటర్ అని నాకు అనిపిస్తుంది. స్పైసీనెస్ కొంచెం తక్కువ ఉంది, సో నేను చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. ఇంకా అలాగే సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. సో ఇప్పుడు కొంచెం మిక్స్ చేసేసి మనం లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాం. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉందాం. సో అంతలోపు స్టే ట్యూన్. సో గైస్ ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చాయి. సో ఇప్పుడు మనం ఆ స్టవ్ ఆఫ్ చేశాను. సో ఇప్పుడు చూద్దాం ఎలా ఉడికిందో అనేసి. సో వంకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. సో ఇంకా అలాగే మనం టేస్ట్ చూద్దాం. టేస్ట్ కూడా బాగా వచ్చింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Take care. Bye bye.